ప్రసిద్ధ భవిష్యవాణి చెప్పే బాబా వంగా 2025 కోసం కొన్ని ఆసక్తికరమైన జ్యోతిష్య ప్రవచనాలు చేశారు. వారి ప్రకారం కొన్ని రాశులు ఈ సంవత్సరం పెద్ద విజయాలు సాధించి ఆర్థికంగా బలపడతాయి. 2025లో ధనవంతులు అయ్యే రాశులు. 1. మేషం, ఏరీస్. 2025లో మీ సమయం బంగారు యుగంగా మారే అవకాశం ఉంది. మేష రాశివారు 2025లో తమ శక్తివంతమైన స్వభావం మరియు సాహసోపేతమైన నిర్ణయాలతో పెద్ద ఆర్థిక విజయాలు సాధిస్తారు. ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్నవారికి ఇది గొప్ప కాలం. కొత్త పెట్టుబడులు మంచి లాభాలను తీసుకువస్తాయి. ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు మరియు నాయకత్వ లక్షణాలు విజయానికి దారి తీస్తాయి. మీ నూతన ఆలోచనలను ఆచరణలో పెట్టండి, అవి లాభాలను పెంచుతాయి. సూచన: పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ముందుకు సాగండి. మీరు సమర్థులైన నిపుణుల సలహాను అనుసరించడం మంచిది. 2. వృషభం, టారుస్. 2025లో స్థిరమైన ఆర్థిక అభివృద్ధి మీకోసం సిద్ధంగా ఉంది. వృషభరాశి వారికి ఈ సంవత్సరం ఆర్థిక పరంగా అనుకూలమైన సమయం. ముఖ్యంగా భూములు, ఆస్తులు లేదా ఖరీదైన వస్తువుల ద్వారా లాభాలను పొందే అవకాశాలు ఉన్నాయి. మీ శ్రమ మరియు పట్టుదల మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. స్థిర ఆస్తుల్లో పెట్టుబడులు చేయడం ఫలవంతం అవుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు లేదా సీనియర్ స్థాయికి చేరుకునే అవకాశాలు ఉంటాయి. మీ కనెక్ట్లు మరియు నెట్వర్కింగ్ ద్వారా కొత్త అవకాశాలను పొందగలుగుతారు. సూచన: ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు పొదుపు మరియు పెట్టుబడి మధ్య సంతులనం సాధించండి. అవసరమైనప్పుడు నిపుణుల సలహా తీసుకోండి. 3. కర్కాటకం, క్యాన్సర్. 2025లో మీ సృజనాత్మకత మీ ఆర్థిక భవిష్యత్తు మెరుగుపరుస్తుంది. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా బలమైన అవకాశాలు లభిస్తాయి. సృజనాత్మకత మరియు భావోద్వేగ నిబద్ధతతో మీరు కొత్త మార్గాల్లో విజయాలను సాధిస్తారు. కుటుంబం మరియు మిత్రుల మద్దతు మీ ఆర్థికాభివృద్ధికి కీలకమవుతుంది. క్రియేటివ్ రంగాలలో లేదా కళలకు సంబంధించి ఉన్నవారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. ఉమ్మడి పెట్టుబడులు, కుటుంబ ప్రాజెక్టుల ద్వారా లాభాలు పొందగలుగుతారు. మీ దీర్ఘకాలిక ప్రణాళికలు ఫలితాలను అందిస్తాయి. సూచన: ఆర్థిక వ్యవహారాల్లో ఎమోషన్కు భిన్నంగా ఆచరణాత్మకంగా ఆలోచించండి. పెట్టుబడుల సమయంలో బాగా పరిశీలించండి. 4. కన్య, వర్గో. 2025లో మీ జాగ్రత్త, తెలివితేటలు మీ ఆర్థిక విజయాలకు దారి చూపిస్తాయి.
కన్య రాశి వారికి ఈ సంవత్సరం అద్భుతమైన ఆర్థిక అభివృద్ధిని చూపిస్తుంది. మీరు మీ ప్రణాళికాబద్ధత, పరిజ్ఞానంతో కొత్త అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ముఖ్యంగా ఉద్యోగాల్లో ఉన్న వారికి ప్రమోషన్లు, జీతం పెరుగుదల వంటి బహుమతులు వస్తాయి. వ్యూహాత్మకంగా దృష్టి సారించడం మీరు ఎదుర్కొన్న సవాళ్లను విజయం వైపుకు తిప్పుతుంది. కొత్త ప్రాజెక్టులు లేదా ప్రారంభాలు మీకు ఆర్థిక లాభాలను తెస్తాయి. మీ డేటా విశ్లేషణ, వ్యవస్థీకృత పనితీరు మీకు మరింత అవకాశాలను తెరుస్తాయి. సూచన: మీ దినచర్యలో పట్టుదలతో ఉండి అవకాశం వచ్చినప్పుడు నిర్ణయాలు తీసుకోవడం మర్చిపోకండి. ఆర్థిక వ్యవహారాల్లో నిశితంగా పరిశీలించండి. 5. ధనుస్సు సగేటరియస్. 2025లో మీ సాహసోపేత స్వభావం మరియు దూరదర్శి ఆలోచనలతో ఆర్థిక విజయాలు సాధిస్తారు. ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరం అంతర్జాతీయ అవకాశాలు, ప్రయాణాలు మరియు కొత్త పరిశోధనల ద్వారా పెద్ద లాభాలను తెస్తుంది. మీరు స్వతంత్రంగా తీసుకునే నిర్ణయాలు మరియు కొత్త వ్యాపార మార్గాల అన్వేషణ మీకు గౌరవం మరియు సంపదను తీసుకువస్తుంది. ఆర్థికంగా పెద్ద అవకాశాలు విదేశీ సంబంధాల ద్వారా లభించే అవకాశాలు ఉన్నాయి. విజ్ఞానం, నూతన సాంకేతికతలను అర్థం చేసుకుని వాటిని మీ పనిలో ఉపయోగించండి. మీ సాహసోపేతమైన పెట్టుబడులు లాభాలను అందిస్తాయి. సూచన: మీ ఆర్థిక ప్రణాళికలను దృఢంగా పాటించండి. కొత్త భాగస్వామ్యాలను ఏర్పరిచే ముందు వాటి గురించి పూర్తిగా తెలుసుకోండి. అవకాశాలను తక్కువగా అంచనా వేయకుండా పూర్తి స్థాయిలో ఉపయోగించండి. ధనుస్సు రాశివారు చేయకూడని విషయాలు: తీవ్రమైన రిస్క్లు తీసుకోవడం. అత్యంత సాహసోపేతమైన పెట్టుబడులు లేదా నిర్ణయాలు తీసుకునే ముందు అవి మీకు ఎంతమాత్రం ప్రయోజనం చేకూర్చుతాయో జాగ్రత్తగా పరిశీలించాలి. పూర్తి సమాచారం లేకుండా పెట్టుబడులు పెట్టడం. గట్టి ఆర్థిక విశ్లేషణ లేకుండా ఏ వ్యాపారం లేదా ప్రాజెక్టులోనూ నిధులు పెట్టరాదు. దురుసుగా ప్రవర్తించడం. మీరు ఎంత విజయం సాధించినా ఇతరులతో పొరపాటుగా మాటల ద్వారా నష్టం కలిగించే పరిస్థితులు నివారించాలి. లక్ష్యాన్ని కోల్పోవడం. మీ దీర్ఘకాలిక లక్ష్యాలపై దృష్టి సారించకపోతే మీరు అర్థవంతమైన అవకాశాలను కోల్పోవచ్చు. అవసరం లేని ఖర్చులు. అతి ముఖ్యమైన వ్యయాలపైనే ఖర్చు చేయాలి. గ్లామర్ లేదా ప్రదర్శన కోసం వ్యయాలు చేయడం మంచిది కాదు. బాధ్యత తీసుకోకుండా వెనుకడుగు వేయడం. మీ బాధ్యతలను పూర్తిగా స్వీకరించకపోతే అది మీ ఆర్థిక మరియు వ్యక్తిగత జీవితంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. బంధాలు అలక్ష్యం చేయడం. కుటుంబం లేదా మిత్రులతో బలమైన బంధాలు మీ విజయానికి కీలకం. వాటిని తగ్గించి కేవలం ఆర్థిక విషయాలకే పరిమితం కాకండి. ఒంటరితనంలో పనిచేయడం.
నెట్వర్కింగ్ లేకుండా పెద్ద అవకాశాలను పొందడం కష్టం. ఇతరులతో కలిసి పనిచేయడానికి ప్రయత్నించండి. సూచన: ధైర్యంగా ముందుకు సాగడం మీ శక్తి అయినప్పటికీ మీ ప్రణాళికల్లో సమతుల్యతను పాటించడం చాలా ముఖ్యమైనది. తగ్గిన దశలు కూడా విజయానికి దారితీస్తాయి అన్న మాటను గుర్తుంచుకోండి. 2025లో అన్ని రాశులు పాటించాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు. ఆర్థిక ప్రణాళిక. ప్రతి రాశివారు తమ ఆదాయానికి తగిన విధంగా ఖర్చులు మరియు పొదుపులపై దృష్టి పెట్టాలి. బడ్జెట్ని పాటించడం, అనవసరమైన ఖర్చులను తగ్గించడం ముఖ్యమైనది. నూతన అవకాశాలను పరిశీలించు పద్ధతి. ఎవరి వద్దనుంచైనా వచ్చిన ఆర్థిక లేదా ఉద్యోగ అవకాశాలను పూర్తిగా విశ్లేషించి తగిన నిర్ణయం తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు ఆర్థిక నష్టాలకు దారితీస్తాయి. Risk management. పెట్టుబడులు పెట్టే సమయంలో చిన్న, పెద్ద అన్ని రిస్క్లను అంచనా వేయడం చాలా ముఖ్యమైనది. అందులోనూ అధిక లాభాలు ఆశిస్తూ అనవసరమైన పెద్ద పెట్టుబడులు చేయకండి. పరిశీలన లేకుండా దారి తప్పకండి. నెట్వర్కింగ్ లేదా వ్యక్తిగత సంబంధాల్లో ఇతరుల మాటలు లేదా సూచనలను పూర్తిగా విశ్లేషించకుండా నమ్మకండి. మీ తెలివితేటలను ఉపయోగించండి. ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. ఆర్థిక విజయం లక్ష్యంగా పెట్టుకున్న ఆరోగ్యంపై దృష్టి మరల్చకూడదు. శారీరక, మానసిక ఆరోగ్యం మీ విజయానికి కీలకం. ఎమోషన్ కంటే ఆచరణ. ఆర్థిక నిర్ణయాల్లో భావోద్వేగాలకు లోనవకుండా ఆచరణాత్మకంగా ఆలోచించండి. వ్యాపార సంబంధాలు మరియు పెట్టుబడులు ఈ ప్రాతిపదికపై ఉండాలి. మద్దతు వలయాన్ని విస్తరించుకోండి. కుటుంబం, మిత్రులు, సహోద్యోగులతో బలమైన సంబంధాలను పెంచుకోవడం ఆర్థిక విజయానికి, వ్యక్తిగత ఆనందానికి ఉపయోగపడుతుంది. సాంకేతికతను ఉపయోగించుకోండి. డిజిటల్ సాధనాలు, నూతన సాంకేతికతలను ఉపయోగించి మీ పనితీరును మెరుగుపరచండి. ఇది అనేక అవకాశాలను తెరవగలదు. అనుభవజ్ఞుల సలహా. ఎవరి పనిలోనైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం మంచిది. ఇది పొరపాట్లను నివారిస్తుంది. స్థిర చింతన. తొందరపాటు నిర్ణయాలు కాకుండా స్థిరంగా ఆలోచించి చర్య తీసుకోవడం ఆర్థిక, వ్యక్తిగత విజయానికి దారి చూపుతుంది. సారాంశం: ప్రతి రాశివారు తమ లక్ష్యాలను నిజాయితీగా అనుసరించి ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగితే 2025 విజయవంతమైన సంవత్సరం అవుతుంది. అనవసరమైన రిస్క్లు మరియు భావోద్వేగాలు వీలైనంతవరకు తగ్గించుకోవాలి.